మనకిచ్చినటువంటి స్వేచ్ఛగా బతకడం అనే ఆలోచనని ఆదోనిలో అమలు అవుతుందా లేదా అని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్వేచ్ఛగా బతకాలంటే నచ్చిన పని చేయాలా, నచ్చినట్లు ఉండాలా, నచ్చినట్లు వ్యవహారం చేయాలా. కానీ ఇక్కడ ప్రజలకు నచ్చినట్లు ఉండే అవకాశం లేదు. అందరూ కూడా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి నచ్చినట్టుగా బతకాలని ఆ ఎమ్మెల్యే అనుకుంటా ఉన్నాడు. నిజమా కాదా? చాలా సందర్భాల్లో మనం స్వేచ్ఛగా బతకాలనుకున్న ప్రతి ఒక్కసారి అడ్డం పడతా ఉన్నాడు. స్వేచ్ఛగా మాట్లాడే హక్కు అంబేద్కర్ గారు ఇచ్చారు. స్వేచ్ఛగా మాట్లాడాలనుకున్న సందర్భంలో జనాలు వచ్చి అడ్డుపడతా ఉన్నారు. ఎవరన్నా మీలాంటి యువకులు వచ్చి నాకు ఈ పని కాలేదు, ఆ పని కాలేదు, మా భవిష్యత్తు భయంకరంగా ఉంది ఈ ఊర్లో అంటే మిమ్మల్ని బెదిరిస్తా ఉన్నారు, మిమ్మల్ని దౌర్జన్యం చేస్తా ఉన్నారు. అంబేద్కర్ గారు నిజంగా ఇవన్నీ కూడా ఆలోచన చేసినాడా అని అడుగుతా ఉన్నా. అంబేద్కర్ గారు పేద ఉన్నవాడు అనే తేడా లేకుండా అందరినీ సమానంగా ఉండమని చెప్పినాడు, అందరూ కూడా సంతోషంగా ఉండమని చెప్పినాడు. ఇక్కడ కేవలం సాయి ప్రసాద్ రెడ్డి ఆయనకున్నటువంటి ఒక తొట్టు గ్యాంగు మాత్రమే బాగుండాలా, ప్రజలు నాశనమైనా పర్లేదనే పద్ధతిలో ఆదోనిలో నడుస్తా ఉంది. ఇది ఎంతవరకు సరైనదో మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతెందుకు, ఇక్కడ ఎవరైనా గొంతెత్తితే రౌడీలు వస్తారు, మరింత రెండు మూడు సార్లు ప్రశ్నిస్తే పోలీస్ కేసు పెడతారంట, మరీ ఎక్కువగా ఎవరైనా చేస్తే ఎత్తుకొని పోయి కొడతారంట. ఇది ఏమి రాజ్యాంగము? నిజంగా మీరంతా ఆలోచన చేయాల్సింది, అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి రాజ్యాంగము ఇదేనా? అంబేద్కర్ గారు మనకి ఇచ్చిపోయినటువంటి హక్కులు ఇవేనా అని ఒక్కసారి మీరు పెద్దలందరూ కూడా, యువకులందరూ కూడా ఆలోచన చేయాల్సి ఉంది. దేశమంతా ఇలా లేదు, దేశంలో అన్ని ఊర్లలో ఇలా లేదు, దేశంలో అన్ని చోట్ల ఈ పరిస్థితులు లేవు. కేవలం ఆదోనిలో మాత్రమే ఒకే ఒక్క మనిషి, ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి ఈ రోజు మనల్ని అందరినీ కూడా అంబేద్కర్ ఆలోచనలకు దూరం చేస్తా ఉన్నాడు. అంబేద్కర్ చెప్పేసి చెప్పిన ఆ రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తా ఉన్నాడు. అంబేద్కర్ ఆశయాలకు విరుద్ధంగా పనిచేస్తున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నాడా అంటే ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డి మాత్రమే. అయ్యా, మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, అంబేద్కర్ వాసు అంబేద్కర్ గారి పేరు పెట్టుకుని ఇక్కడ నగరంలో ఉంటున్నాం కదా, మనకు నిజంగా అంబేద్కర్ ఏమేమైతే కోరుకున్నాడో అవన్నీ కూడా ఈ ఎమ్మెల్యే ఏర్పాటు చేసినాడా అని అడుగుతా ఉన్నా.
ఇక్కడ షేర్ ఖాన్ కొట్టాలకు సంబంధించి పట్టాలిస్తామని ఎన్ని సంవత్సరాలుగా మిమ్మల్ని వేధిస్తా ఉన్నాడు, ఇది నిజం కాదా అని అడుగుతా ఉన్నా. అంబేద్కర్ ఆలోచన ఇదేనా అని అడుగుతా ఉన్నా. ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలని అంబేద్కర్ గారు కలలుగన్నారే, ఏమైంది అని ప్రశ్నిస్తా ఉన్నా. అంతెందుకు, ప్రతి ఇంటికి మరుగుదొడ్డు ఉండాలనుకున్నారు అంబేద్కర్ గారు. మహిళలకు గౌరవం ఉండాలనుకున్నారు, మహిళలు ఆత్మాభిమానంతో గడవ ఎదగాలనుకున్నాడు. ఈరోజు ఆలోచన చేయండి, మరుగుదొడ్లకు కోసం నరేంద్ర మోదీ డబ్బులు పంపిస్తే ఆ డబ్బులన్నీ మింగేసి సంచులు సంచులు కట్టి ఇంట్లో డబ్బులు వేసుకుని మహిళలకు మరుగుదొడ్లు కూడా లేకుండా చేసింది ఎవరు? ఈ సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రజలకు ఉండాల్సిన హక్కు స్వేచ్ఛగా ఉండాలా, అందరికీ వసతులు ఉండాలని అంబేద్కర్ గారు చెప్తే, ఈరోజు ఇంటింటి కుళాయి ఇమ్మని ప్రభుత్వాలు డబ్బులు పంపిస్తే వాటినన్నింటి మింగేసి కనీసం గుక్కెడు మంచినీళ్లు కూడా లేకుండా చేసింది ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కాదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అయ్యా, మనమందరూ కూడా దేవుడిగా పూజించే అంబేద్కర్ గారి ఆలోచనలు, మనమందరూ దేవుడిగా పోలి కొలిచేటువంటి అంబేద్కర్ గారి ఆశయాలు, ఇవన్నీ ఆదోనిలో ఏమైపోయినాయి అని మిమ్మల్ని అందరినీ అంబేద్కర్ పేరు పెట్టుకున్నటువంటి అంబేద్కర్ వాసుల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఇది సరైన పద్ధతేనా అని ఆలోచన చేస్తా ఉన్నా. మనమందరూ కలిసి నడుం నమ్ముడు మిగించి చేతులు బిగబెట్టి మన దేవుడు అంబేద్కర్ ఆశయాలను సాధించుకుంటామా లేదా అని మిమ్మల్ని అందరినీ నేను ప్రశ్నిస్తున్నాను. అయ్యా, సాధించుకుందామా లేదా చెప్పాలి యువకులారా మీరంతా కూడా. జై భీమ్ అని అరిస్తే సరిపోదు. జై భీమ్ ఏం పని చేశాడు? జీవితాన్ని త్యాగం చేశాడు, ప్రాణాలని తృణప్రాణంగా వదిలాడు. ఎవరి కోసం వదిలాడు? ప్రజల కోసం, ప్రజల ఆలోచనల కోసం, మీ సదుపాయాల కోసం, మీకోసం ప్రాణాలు వదిలాడు. అంబేద్కర్ గారి జీవితకాలం అంతా కూడా ఎన్ని కుట్రలు జరిగినా, ఎన్ని కుతంత్రాలు జరిగినా ఎవరి కోసం బతికాడు? ఎవరి కోసం ప్రాణాలు వదిలాడు? బడుగు బలహీన వర్గాలైనటువంటి మనందరి కోసం, మన హక్కుల కోసం, మన ఆలోచనల కోసం, మనల్ని చైతన్యవంతులు చేయడం కోసం ఆయన ప్రాణాలు వదిలినటువంటి మహాత్ముడు అంబేద్కర్ గారు. ఆయన కోసం మనం మనము పోరాడాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. పోరాటం ఎక్కడ? పోరాటం చేసేందుకు మనుషులు ఎక్కడ? ఉన్న మనుషులందరూ కూడా పోరాటం చేసే వాళ్ళందరినీ కూడా అణిచేసి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి నేను చాలా గొప్పవాడిని అయిపోయాను, సాయి ప్రసాద్ రెడ్డి అంటే అంబేద్కర్ కంటే గొప్పవాడు అని మీసాలు తిప్పుతున్నాడు ఆ సాయి ప్రసాద్ రెడ్డి, బుద్ధి చెబుదామా లేదా అని మీకు సుటిగా అడుగుతా ఉన్నా.
ఇంతకు మించిన సమయం లేదు. ఎన్నికల సమయంలో మీరు అధికారం ఇవ్వబట్టే, మీరు ఓటేయబట్టే ఈ సాయి ప్రసాద్ రెడ్డి విర్రవీగుతా ఉన్నాడు. తను అంబేద్కర్ కంటే గొప్పవాడు అనుకుంటున్నాడు. అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కులన్నింటినీ కాలరాస్తా ఉన్నాడు. ఒక్కసారి ఏదైతే ఓటుతో అతనికి అధికారం ఇచ్చి అతను మీసాలు తిప్పుతున్నాడో అదే ఓటుతో అతన్ని చిత్తు చిత్తుగా ఓడిద్దామా అని మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. నా పోరాటంలో కలిసి రండి అని మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటా ఉన్నా. అయ్యా ఆలోచన చేయండి. ఈరోజు ఈరోజు మన హక్కులను కాపాడుకోలేకపోతే, ఈ రోజు అక్క అక్కల్ని అమ్మలకి రావాల్సిన వసతులను ఏర్పాటు చేసుకోలేకపోతే, ఈ రోజు యువకులకు అవసరమైనటువంటి విద్య గాని ఉద్యోగాలు గాని సాధించలేకపోతే, ఇప్పుడు కామ్రేడ్లందరూ కలిసి ఫ్యాక్టరీలన్నీ మూతపడతా ఉంటే వాటిని ఓపెన్ చేయించుకోవాల్సిన పరిస్థితులు లేకపోతే adoni ఏమవుతుంది అని ఒక్కసారి ఆలోచన చేయండి. ఒకే ఒక్క వ్యక్తి ఒకే ఒక్క వ్యక్తి అంబేద్కర్ ఆశయాలకు అడ్డుపడతా ఉన్నాడు. ఒకే ఒక్క ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అంబేద్కర్ ఆలోచనల్ని తుంగలో తొక్కుతా ఉన్నాడు. ఒకే ఒక్క సాయి ప్రసాద్ రెడ్డి అంబేద్కర్ గురించి గట్టిగా ఆలోచన చేస్తే అంబేద్కర్ ఎవరు, అంబేద్కర్ అంటే నేను గొప్ప, అంబేద్కర్ రాజ్యాంగం కాదు, ఆదిలో adoniలో సాయి ప్రసాద్ రెడ్డి రాజ్యాంగం నడవాలని చెప్తున్నాడు, మీరు ఒప్పుకుంటారా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నేను ఒప్పుకోను. ప్రజలకు అన్యాయం జరిగినా, ప్రజలను అణిచేసినా, అంబేద్కర్ మీద ఈగ వాలినా, అంబేద్కర్ ఆలోచనలకి అంబేద్కర్ ఆశయాలకి ఒక చిన్న ఇబ్బంది కలిగినా మీరు ఒప్పుకున్నా నేను ఒప్పుకోనని మీ సాక్షిగా చెప్తా ఉన్నాను. సాయి ప్రసాద్ రెడ్డికి సవాలు విసురుతా ఉన్నాను. నిన్నటి దాకా ఏ పార్థసారథి లేడు సాయి ప్రసాద్ రెడ్డి, నిన్నటి దాకా లెక్క వేరే, ఇప్పుడున్న లెక్క వేరే. నా దేవుడు, నా దైవం, నేను ఆలోచనలతో నిరంతరం బతికేవాణ్ణి, అంబేద్కర్ ఆశయాలతో బతికేవాణ్ణి నేను చెబుతా ఉన్నా. అంబేద్కర్ ఆలోచనలకు కానీ, అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి కానీ, అంబేద్కర్ ఇచ్చినటువంటి మా హక్కులకు కానీ, మా బిడ్డల హక్కులకు కానీ, అమ్మ అక్కలకు సంబంధించిన హక్కులకు కానీ ఎక్కడన్నా భంగం వాటిస్తే కబడ్డారు చెప్తా ఉన్నాను. ఎవడినన్నా బెదిరించాలని చూసినా, ఎవరినైనా బెదిరించాలని చూసినా, ఎవరినైనా సరే గూండాయిజం చేయాలని చూసినా, ఎక్కడైనా కబ్జాలు చేయాలని చూసినా, ఇవన్నీ కూడా మా అంబేద్కర్ ఆశయాలు కాదు, ఇవన్నీ కూడా మా అంబేద్కర్ ఆలోచనలు కాదు. ఆ అంబేద్కర్ పేరు పెట్టుకొని ఇక్కడ నగరంలో ఉంటున్నాం, అంబేద్కర్ విగ్రహాలు పెట్టుకొని పూజిస్తా ఉన్నాం, అంబేద్కర్కు దండ వేసి మా దేవుడు గొప్పవాడని చెప్పుకుంటా ఉన్నాం. నీలాంటి దుర్మార్గుణ్ణి, నీలాంటి నీచుణ్ణి, నీలాంటి రాజ్యాంగాన్ని తొక్కేసిన వ్యక్తిని, అంబేద్కర్ ఆశయాలని, అంబేద్కర్ ఆలోచనని పూర్తిగా తుడిచేయాలని ప్రయత్నం చేస్తున్న నీలాంటి వాణ్ణి ఈ ఊరు నుంచి తరిమి తరిమి కొడతామని సాయి ప్రసాద్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నా.
అయ్యా, అంబేద్కర్ మా దేవుడు, అంబేద్కర్ ఆలోచన మా ప్రాణం, అంబేద్కర్ ఆలోచన మాకు ఉత్తేజం, అంబేద్కర్ ఆలోచన మాకు చైతన్యం. అంబేద్కర్ ఆలోచనలతోనే బతుకుతాం, అవసరమైతే అంబేద్కర్ ఆలోచనలతో చస్తామని మీకందరికీ హామీ ఇస్తా. ఎక్కడా కూడా ఎక్కడా కూడా ఎవ్వరూ కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు, సాయి ప్రసాద్ రెడ్డికి భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా పదహైదు రోజులు మాత్రమే, పదహైదు రోజులు దాటితే నేను ఎమ్మెల్యే అవబోతా ఉన్నాను. ధైర్యంగా ఉండండి. ఇక్కడ ఆదోనిలో వంద విగ్రహాలు అంబేద్కర్ పెడతాం, గ్రామ గ్రామానికి పెడతాం, వీధి వీధికి పెడతాం, దండలేస్తాం, ఆయన ఆలోచనల్ని ప్రజల్లోకి తీసుకెళ్తాం. అంబేద్కర్ ఏమి చెప్పాడో దాన్ని అమలు చేస్తాము. ఈ ఆలోచనని మీరందరూ తీసుకుని ముందుకెళ్లాలని ఒకే ఒక్కసారి ఒకే ఒక్కసారి రెండు చేతులెత్తి నన్ను ఆశీర్వదించాలని మీ కాలనీ వాసులందరినీ కోరుకుంటా ఉన్నా. అయ్యా, నేను చేస్తున్న పోరాటం మీరు ఆలో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నేను చేస్తున్న పోరాటం నా కోసం కాదు, నేను చేస్తున్న పోరాటం మీకోసం, నేను చేస్తున్న పోరాటం అంబేద్కర్ ఆశయాల కోసం, నేను చేస్తున్న పోరాటం మీ బిడ్డల కోసం, నేను చేస్తున్న పోరాటం అక్కల కోసం, అమ్మల కోసం. వాళ్ళకి ఇల్లు కావాలని, వాళ్లకు మరుగుదొడ్లు కావాలని, వాళ్లకు ఇంటి నీళ్ళు కుళాయి, ఇంటింటికి కుళాయి కావాలని, వాళ్లకు కాలువలకు తవ్వాలని, వాళ్లకు రోడ్లు వేయాలని, వాళ్ళు బాగుండాలని, ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి వాళ్లకు చేరాలని పోట్లాడుతా ఉన్నాను. ఇది తప్ప అని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. అయ్యా, ఒక్కసారి ఆలోచన చేయండి. నేను ఏ రోజు కూడా ఏ రోజు కూడా నా పోరాటంలో మిమ్మల్ని రమ్మన్లే, నా వెనకాల నిలబడి పోరాటం చేయమనట్లే. నేను ఈ ఊర్లో ఒంటరి పోరాటం చేస్తా ఉన్నాను. నాకేం భయం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం అంతకుమించి ఏమీ లేదు. కాకపోతే మీ ఆశీర్వాదం లేకుండా నేను విజయం సాధించలేనన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సి ఉంది. రెండు చేతులెత్తి నన్ను ఒక్కసారి ఆశీర్వదించాల్సిన అవసరం ఉందని మిమ్మల్ని అందరినీ వేడుకుంటా ఉన్నా. అయ్యా, మీ జేబులో డబ్బులు అడిగినానా, మీ ఆస్తిలో వాటాలు అడిగినానా, ఇంకేమన్నా అడిగినానా, ఒక్క ఆశీర్వాదం ఇవ్వడం తప్ప మీరు నాకు చేయగలిగింది ఏముంది అని అడుగుతా ఉన్నా. మీకోసం పోట్లాడేవాణ్ణి, ప్రజల కోసం పోట్లాడేవాణ్ణి, ఆదోనిని కాపాడుకోవాలని పోట్లాడుతున్న వాణ్ణి, ఆదోనిని బాగు చేసుకోవాలనుకుని పోట్లాడుతున్న వాణ్ణి ఆశీర్వదించలేరా? ఒక్క ఓటు ఒక్క ఓటు వేయలేరా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. దయచేసి ఈ పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో రెండు రెండు ఓట్లు ఉంటాయి, రెండు మిషన్లు ఉంటాయి. రెండు మిషన్లో మీకు ఇప్పటిదాకా కూడా సైకిల్ గుర్తుకు ఓటేయడం అలవాటై ఉంటది. నన్ను గెలిపించాలంటే, అంబేద్కర్ ఆశయాలు గెలవాలంటే, అంబేద్కర్ మళ్ళీ జీవించి మీ మధ్యలోకి రావాలంటే తప్పనిసరిగా కమలం పువ్వు గుర్తు మీద ఓటేయండి. ఒక్కసారిగా నన్ను గెలిపించండి.
అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి చెప్తా ఉన్నా, అంబేద్కర్ ఆశయాల గురించి చెప్తా ఉన్నా. అమలు చేస్తే ఎలా ఉంటుందో, ఒక ఎమ్మెల్యే అంబేద్కర్ ఆలోచనలతో పనిచేస్తే ఎలా ఉంటుందో నేను మీకు ప్రత్యక్షంగా చూపిస్తానని మీకు అందరికీ వాగ్దానం చేస్తా ఉన్నా. రెండు మిషన్లో, ఒక ఈవీఎం మిషన్లో, ఒక ఓటు మిషన్లో కమలం గుర్తుంటుంది, రెండవ ఓటు మిషన్లో మీకు సైకిల్ గుర్తుంటుంది. అయ్యా, ఎక్కడ కమలం గుర్తు కనపడితే అక్కడ గుద్దేయండి, ఎక్కడ సైకిల్ గుర్తు కనపడితే అక్కడ గుద్దేయండి. అఖండ మెజారిటీతో నన్ను గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇప్పటికే అర్థమై ఉంటది, ఇక్కడ కొంతమంది వీడియోలు తీసి పంపించేసి ఉంటారు ఇప్పుడే సాయి ప్రసాద్ రెడ్డికి. సాయి ప్రసాద్ రెడ్డి గుండె పట్టుకొని కూర్చొని ఉంటాడు, ఇది ఎక్కడ గోడరా బాబు, ఈ అంబేద్కర్ నగర్ లో, ఈ అంబేద్కర్ నగర్ లో జనాలు ఇట్లా వచ్చినారంట, అంబేద్కర్ ఆశయాలు మాట్లాడుకుంటున్నారంట, అయ్యో నా తల మీదకి వచ్చింది, నేను ఓడిపోతున్నానని ఇప్పటికే ఫిక్స్ అయిపోయినాడు. అక్కడ జనాలే కనబడతలేదంట, ఇక్కడ తండోపతండాలుగా జనాలు కనబడతా ఉన్నారు. ఇక్కడ వద్దన్న జనాలు వస్తా ఉన్నారు, అక్కడ రండి రండి అని తలుపు తీసుకున్నా సరే ఏమీ లేదంట. ఈ రోజు పెద్ద అండాకు భోజనం చేసినంట, తినేవాళ్ళు లేరంట. ఎంత కష్టం వచ్చింది సాయి ప్రసాద్ రెడ్డి నీకు అని చెప్తా ఉన్నా. అయ్యా, ఒక్కసారి ఓడిపోతామని అర్థమైన తర్వాత సాయి ప్రసాద్ రెండు ప్లాన్లు వేస్తున్నాడంట. ఒకటి, నేను ఐదు వేల రూపాయలు ఓటుకిచ్చి కొనేస్తానా అంటున్నాడంట. అమ్మ అక్క మీరు చెప్పండి, ఇంత దుర్మార్గాలు చేసిన వాడిని, ఇంత నీచమైన పనులు చేసిన వాడిని, మీకు ఇల్లు ఇవ్వని వాడిని, మీకు మరుగుదొడ్డి కూడా ఇవ్వలేని వాడిని, కాలువలు అవ్వనోడికి ఐదు వేలు ఇస్తే ఓటేస్తావా అమ్మా అని అడుగుతా ఉన్నా. నీకు ఫోన్లే, ఇంకో ఐడియా కూడా చెప్తాను. ఆడ ఐదు వేలు ఇస్తాడంటే నువ్వు పదివేలు ఇమ్మన్నాడు అక్క నువ్వు. ఎందుకంటే ఆ పదివేలు ఎవరిదనుకున్నావు? అంబేద్కర్ ఎప్పుడు చెప్పేవాడు, ఉన్నోడు ఎప్పుడు ఉన్నోడుగా ఎదుగుతానే ఉంటాడు, పేదోడు పేదోడుగానే మిగులుతాడని చెప్పింది మన దేవుడు అంబేద్కర్ గారు. అందువల్ల సాయి ప్రసాద్ రెడ్డి దగ్గర ఓటుకు పదివేల రూపాయలు పంచుతానంటున్నాడు. ఓటుకు పదివేలు పంచేటువంటి వందల వేల కోట్ల రూపాయలు సాయి ప్రసాద్ రెడ్డి ఎక్కడికి వచ్చినా చెప్పు తల్లి నువ్వు. అమ్మ, అవన్నీ మన దగ్గర కొట్టేసిన డబ్బులు కాదా అని అడుగుతా ఉన్నా. మీ రోడ్డు వేయడానికి డబ్బులు వస్తే కొట్టేసినాడు, మీకు ఇల్లు కావాలంటే వచ్చిన డబ్బుల్ని కొట్టేసినాడు, మీకు రావాల్సినటువంటి డబ్బులు పథకాలన్నీ కొట్టేసి మూటల మూటలుగా సంచులు సంచులుగా వేసి ఇంట్లో పెట్టుకో ఉన్నాడంట. మీరందరూ సంతోషంగా ఓటుకు పదివేలు తీసుకోండి, ఓటు మాత్రం కమలం గుర్తుకేసేయండి. డబ్బులు అక్కడ, ఓటు ఇక్కడ, డబ్బులు అక్కడ, ఓటు, డబ్బులు అక్కడ, డబ్బులు అక్కడ, ఓటు ఇక్కడ వేసేయండి, డబ్బులు వస్తాయి. అదే సందర్భంలో టకటక మళ్ళీ నేను వస్తా, పదహైదు రోజుల తర్వాత ఎమ్మెల్యేగా వస్తా, మీ పనులన్నీ చకచక చేసి పోతా. ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలో మీకు చూపిస్తానని మీకందరికీ కూడా వాగ్దానం చేస్తా ఉన్నాను.